Much Bhuvan గారు, thank you. And ఇప్పుడు మా Tharun Bhascker గారితో చిన్న చిట్ చాట్, యాక్టరా డైరెక్టరా అని. ఒకసారి ఆ ప్లకార్డ్స్ ఇచ్చేయండి అమ్మా, ఒక మైక్ కూడా ఇవ్వండి, ప్లకార్డ్స్ కూడా ఇచ్చేయండి. Yes, so we have few questions మిమ్మల్ని అభిమానించే వాళ్ళ నుంచి ఆర్ఎల్స్ మీ లవ్డ్ వన్స్ నుంచి, యాక్టరా డైరెక్టరా అని. సో మీ పర్సనాలిటీ దేంట్లో ప్రాపర్గా రిఫ్లెక్ట్ అవుతుంది అనుకుంటున్నారు, as a actor or as a director? As a director అంటే మీరు యాక్టర్గా సంతృప్తి చెందలేదా? మైక్లో చెప్పండి సార్.
అంటే ఓన్లీ ప్లకార్డ్స్ తోటే మాట్లాడాలనుకున్నా.
ఆహా, అది ఇచ్చాక దానికి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వాలి.
ఇది వేస్ట్ అయిపోతుంది కదా అని. ఓకే, ఏమో మరి నాకు యాజ్ అ డైరెక్టర్ కొంచెం బాగా సెట్ అవుతుంది. వీళ్ళందరినీ చూసినప్పుడు కూడా యాక్షన్ అనబుద్ధి అవుతూ ఉంటుంది. So I'm happier like that.
Okay, so డైరెక్టర్గా మాత్రమే నేను 100% చేయగలను అని అంటున్న Tharun Bhascker. Okay, then and next question, movie release ఒక 1 వీక్లో ఉందనంగా ఎవరు హాయిగా పడుకుంటారు, ఎవరు నిద్రపోకుండా టెన్షన్ పడుతుంటారు?
అంటే ఈ ప్లకార్డ్స్ పని వేస్ట్ అనుకుంటున్నానండి.
ఆహా, అది కూడా చూపించి చెప్పండి.
చూసి చూపించి చెప్పాలా? ఓకే. డైరెక్టర్ నిద్రపోడు, కొన్ని సందర్భాల్లో యాక్టర్ కూడా నిద్ర రాదేమో, కానీ కొంచెం ప్రశాంతంగా పండుకునేది కొంచెం యాక్టరే అనుకుంటా. ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళందరూ యాక్టర్స్ కాబట్టి తర్వాత అంత అంటారేమో.
ఓకే,
బట్ యా, ఈ రెండు ఈక్వల్ టెన్షన్.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? టెన్షన్గా ఉందా, హాయిగా పడుకుంటున్నారు?
ఇప్పుడు నాకు అంత టెన్షన్ ఏం లేదు. పొద్దున్న నుంచి ఇంటర్వ్యూలు పెట్టినారు కాబట్టి గొంతు ఆరిపోయింది. But otherwise I'm happy only.
Okay, done. And next question, నిద్రలో లేపి అడిగినా కూడా ఇలాంటి రోల్ ఒకటి చెయ్యాలి అని ఉంది అనిపించిన రోల్ ఏంటి ఇప్పటి వరకు మీరు చేసి చూసిన అన్ని మూవీస్లో ఇలాంటిది నాకు చెయ్యాలని ఉంది as an actor?
As an actor అంటున్నారా? Extremely extremely negative role అదొకటి చేయాలని ఉంది.
Okay ఓకే, ఏదైనా స్పెసిఫిక్గా ఉందా, ఏదైనా యాక్టర్ చేసినటువంటి?
యాక్టర్ చేసినట్టు కాదు, just a very very interesting antagonist villain.
Antagonist.
Jeevan villain కాదు, యాక్టర్ కాదు, ప్లీజ్.
అవును, <laughs> జీవన్ విలన్ కాదు, యాక్టర్ కూడా కాదు. అసలు ఎంత పెద్ద మాట అన్నారు సార్ మీరు అసలు.
ఇప్పుడు చూసినంత అంతడేమో కానీ anyway, the risk of sounding that.
Okay, so ఆయన లేరు కాబట్టి ఆయన పేరుని కూడా కవర్ చేస్తారు మీ గ్యాంగ్లో.
ఆయన ఈ మైక్లో ఆయన చూసుకోండి, ఆయన గుండు ఇట్లనే ఉంటుంది.
అయ్యయ్యో పాపం. ఓకే, ఈ రెండిట్లో ఏ స్కిల్ మీరు నేర్చుకోవాల్సి వచ్చింది, ఏ స్కిల్ న్యాచురల్గా వచ్చింది, యాజ్ అన్ యాక్టరా యాజ్ అ డైరెక్టరా?
రెండు I had to learn. నాకు చాలా వరకు ఫీడ్బ్యాక్ ఇక్కడ ఉన్న యాక్టర్సే చాలా మంది చెప్పినారు కూడా. And as a director also you have to learn. రెండు skills that you have to develop,
Okay, as an యాక్టర్గా యాజ్ అ డైరెక్టర్గా రెండు నేర్చుకుంటూనే ఉన్నారు.
రెండు డెవలప్ చేయాలి.
ఓకే, అండ్ మా శాంతి గారికి ఇచ్చేయండి మైక్.
నాకు కూడా ప్లకార్డ్స్ ఉన్నాయా?
మీకు ప్లకార్డ్స్ ఏం లేదు, చాలా రాసి ఇచ్చారు మాకు.
ఓకే, సో ఆ కిచెన్ టూల్స్ ఇటు ఇచ్చేయండి అమ్మా. బోల్డ్ అంత స్టఫ్ ఉంది మాకు ఇవాళ శాంతి గారికి. సో ఇవి పట్టుకొని మీరు, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, సో దాన్ని బట్టి మీరు ఏది చూపించి ఆ కోపాన్ని తీర్చుకుంటారు అనేది చెప్పాలి, ఓకేనా?
ఓకే.
నేను క్వశ్చన్స్ అడుగుతాను, ఏ టూల్ దానికి యూజ్ చేస్తారనేది చెప్పండి. అమ్మాయిలు అన్నాక ఇంటి పనులే చెయ్యాలి అని అంటే ఎంత కోపం వస్తుంది మీకు?
నేను కొంచెం పక్కకు జరుగుతా.
అది కత్తి చూపిస్తున్నారు మామూలుగా.
ఏ అమ్మాయి అయినా ఇదే తీస్తుంది.
మైక్ మైక్.
ఏ అమ్మాయి అయినా ఇదే తీస్తుంది ఫస్ట్ అలా అంటే. సజీవ్కి. యా,
నైస్. అండ్ ఒకవేళ పెళ్ళైన తర్వాత హస్బెండ్ వెడ్డింగ్ యానివర్సరీ మర్చిపోతే ఆర్ఎల్ స్పెషల్ అకేషన్స్ మర్చిపోతే ఏ టూల్ని యూజ్ చేసి చితకబాదుతారు?
ఈ టూలే.
ఆ టూలేనా? సో రెండోసారి కూడా ఆ టూలే.
ఇది ఊరికే చితకబాదడం ఒకటేసారి.
దాని బదులు SMS అన్న టూల్ వాడచ్చు గుర్తు చేయడానికి.
ఎందుకు గుర్తు చేస్తాం ఊరు?
దానికి ఎందుకు కత్తులు కటార్లు?
ఎందుకు గుర్తు చేయాలండి? ఆయన కూడా పెళ్లి చేసుకున్నాడు కదా, తెలియదా ఆయనకు?
ఎగ్జాక్ట్లీ.
నేను మైక్ ఆఫ్ చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి ఇక్కడ నుంచి.
ఎదురుగా అమ్మాయి యాంకర్ ఉంది, సో కాబట్టి మీరు ఆచితూచి ఆలోచించి ఆన్సర్లు చెప్పాలి. ఓకే, కుకింగ్ ఏముంది, చాలా ఈజీ పని, అది కూడా చేయలేవా, వేస్ట్ నువ్వు అంటే మీకు ఎంత కోపం వస్తుంది? ఏ టూల్ యూస్ చేసి వార్నింగ్ ఇస్తారు?
అదే ఇది పప్పు గుత్తు దీంతో.
దాంతోనా?
దాంతో పప్పు పప్పు చేస్తారా?
లేదు, కొట్టి చూపిస్తా.
ఆహా,
చాలా జాగ్రత్త, చాలా దగ్గరగా కూర్చొని ఉన్నారు మీరు. ఓకే, నాకు ఎదురు తిరిగి మాట్లాడతావా అని అన్నప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
ఈ చిన్న నైఫ్తో సరిపోతుందేమో.
ఓహో, చిన్న నైఫ్తో సమాధానం చెప్తారు.
Warning. Yeah.
Okay, and
ఇది విక్రమ్ సినిమా ప్రమోషన్ లెక్క ఉంది ఆ టూల్ చూస్తే.
<laughs> ఏ యాక్చువల్లీ ఇది ఉంది పిజ్జా కట్టర్.
పిజ్జా కట్ చేసేది అది. ఓకే, దాంతో కూడా
అది దేనికి వాడతారో కూడా తెలియదు ఆమెకి.
ఇది కూడా
తెలుసు ఆమెకు, ఆవిడే ఫస్ట్ చెప్పారు పిజ్జా కట్ చేస్తారని.
పిజ్జా పిజ్జా.
ఎందుకండి ఇట్లా ఇక్కడ కూడా ఆడవాళ్ళని తొక్కేస్తున్నారా ఏంటండి నాయుడు గారు?
అరే నేనే అన్నా కదా. చూడండి చూడండి,
నన్ను నేను తొక్కుకుంటానండి, నేను ఎవరిని తొక్కదలుచుకోలేదు.
ఓకే, సో నేను నిన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నా, నువ్వు నన్ను దేవుడిలాగా భావించి నన్ను రోజు పూజ చేయాలి అన్నప్పుడు మీకు వచ్చే కోపం ఎంత? లాస్ట్ క్వశ్చన్ ఇది.
కోపం ఏం రాదు నాకు. దేవుళ్ళలాగా అంటే ఓకే అని చెప్పి వదిలేస్తా అంతే.
అంటే పూజిస్తారా మీరు?
లైట్ తీసుకోవడమే సరిపోతుంది కదా.
ఓకే, అది మౌనమే సమాధానం. వారే వా, thank you so much for your sweet answers.
ఎగ్జాక్ట్లీ.
And అమ్మా తీసేసుకోండి అమ్మా మైకులు. Thank you శాంతి గారు అండ్ thank you Omkar Naidu గారు. Thank you so much. Yes, that's most beautiful answers.